కానీ వేరే మతానికి చెందిన వాళ్ళని గొర్రెలుగా ఎందుకు మాట్లాడుతున్నారు? ఇది
నేను రామ నేను అనలేదు నాన్న, బైబిల్లో ఉంటుంది, నేను తప్పిపోయిన గొర్రె పిల్లలను వెతుకుడు వచ్చి తిని.
గొర్రెలు గొర్రెలే అంటారా? నేనంటే నీ బుక్ అనలేదా నిన్ను? నీ దేవుడు అనలేదా? నా గొర్రెలు నా స్వరమును గుర్తు.
బైబిల్లో దేవుడు గొర్రెలతో పోల్చారు, కానీ గొర్రొచ్చ తాగమని ఎక్కడా కూడా చెప్పలేదు. బైబిల్లో దేవుడు గొర్రెలతో పోల్చారు, కానీ ఆ గొర్రె పెంట తినమని ఎక్కడా కూడా చెప్పలేదు. బైబిల్లో దేవుడు గొర్రెలతో పోల్చారు, కానీ ఆ గొర్రెని దేవుడిగా పూజించండి అని ఎక్కడా కూడా చెప్పలేదు. ఏ క్రైస్తవుడు కూడా ఆ గొర్రెని దేవుడిగా పూజించడు. ఎందుకంటే ప్రతి క్రైస్తవుడికి తెలుసు దేవుడు ఓన్లీ గొర్రెలుగా పోల్చాడు అంతే తప్ప నిజంగా గొర్రెలని అర్థం కాదు అని. మరి ఈ అజ్ఞానవంతులకి ఏం తప్పు అనిపించిందో నాకైతే అర్థం కాలేదు. ఇప్పుడు నేను మిమ్మల్ని ప్రశ్న అడుగుతున్నాను, సమాధానం చెప్పండి. మీరు ఆవుని అమ్మా అని అంటారు, ఆ ఆవు ఉచ్చ తాగుతారు. ఆ ఉచ్చ తాగుతున్నప్పుడు మీకు చిరాకు అనిపించలేదా? ఆవుని అమ్మా అంటారో, దాని పెంట తింటారు. దాని పెంట తింటున్నప్పుడు మీకు అసహ్యం అనిపించలేదా? ఆ ఆవుని దేవుడిగా పూజిస్తారు. దేవుడిగా పూజిస్తున్నప్పుడు ఇది అజ్ఞానం అని అనిపించలేదా? పశువుని దేవుడిగా పూజించమేంట్రా అనేటువంటి ఆలోచన కూడా మీకు రాలేదా? ఇప్పుడు చెప్పండి, ఏ తప్పు? గొర్రెలుగా పోల్చడం తప్ప, లేకపోతే అమ్మా అని దాని ఉచ్చ పెంట తిని తాగి దాన్ని దేవుడిగా పూజించడం తప్ప? ఆలోచించి జ్ఞానంతో ఆలోచించి చెప్పండి. అలాగే పెంట తిని పెంట పనులు చేయమనేవాడు దేవుడు కాదు అనేటువంటి సత్యాన్ని తెలుసుకోండి. ఇంకా ఎంతకాలం అజ్ఞానంలో బ్రతుకుతారు? జ్ఞానవంతుల వలె బ్రతకండి.